సినిమాలు కూడా వచ్చేవి.
హ్మ్.
మెల్లిగా చడి చప్పుడు కాకుండా సంక్రాంతి మూమెంట్లో రిలీజ్ అవ్వడం, ఈ మూడు టిక్కెట్లు దొరకని పరిస్థితులు ఉంటే దీనికి వెళ్ళిపోవడం, ఇది అనుకోకుండా హిట్ అవ్వడం, ఇట్లాంటి సంఘటనలు కూడా గతంలో జరిగాయి.
అవును. అవునవును. ఆ! అవును. అవును. జరిగేవి. ఇప్పుడు అసలు టికెట్ అంటే థియేటర్లు దొరకని పరిస్థితి కదా!
మరి ఎందుకు ఇప్పుడు ధైర్యం చేయలేకపోతున్నారు చిన్న సినిమాలు? మరి అది కూడా మీరు లాస్ట్ టైం మాట్లాడినట్టు ఐదో షో పెంచాలి అనేది
థియేటర్ దొరకవు. అదే నిజానికి అదొకటి. అసలు ఇంకో వాదన ఏంటంటే, పెద్ద హీరోల సినిమాలకు ఎప్పుడు క్రేజ్ ఉంటుంది.
ఉంటుంది.
అది ఎప్పుడు రిలీజ్ అయినా కూడా చూసే ఫ్యాన్స్ ఉంటారు, ఆడియన్స్ ఉంటారు.
అవును అవును,
ఈ దసరా, సంక్రాంతి ఇటువంటి ఈ సీజన్స్ని, పండగల్ని చిన్న సినిమాలకు ఇవ్వాలనే ఒక వాదన బలంగా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి పెద్ద సినిమాలే రిలీజ్ అవ్వట్లేదు, చిన్న సినిమాలే రిలీజ్ అవుతున్నాయి, చూస్తారు కదా. ఎందుకంటే సరదాగా ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఏ శ్రీకాకుళం ఎక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే ఆ థియేటర్లతో ఎన్నో సినిమాలు చూసిన అటాచ్మెంట్ ఉండి కంపల్సరీ మళ్ళీ అక్కడికి వెళ్ళాలని వెళ్ళిపోతారు అంతే.
అనుబంధం ఉంటుంది ఉంటుంది ఉంటుంది
అలాగా చిన్న సినిమాలు ఉన్న అంటే ఈ స్థాయిలో కలెక్షన్స్ రాకపోయినా కూడా మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకనే చాలామంది ఏంటంటే పెద్ద హీరోల సినిమాలు అంటే అది ఆచరణలో సాధ్యం కాదు అలాగా నిబంధన పెట్టడం అనేది.
కాదు. అవునవును.
కానీ కొంతమంది బలంగా ఏం వాదిస్తారంటే సంక్రాంతికి, దసరాకి ఇటువంటి సీజన్లకి చిన్న సినిమాలు రిలీజ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తే పరిశ్రమ బాగుంటుందనే ఒక వాదన ఉంటుంది. ఇకపోతే game changer సినిమాకి తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇవ్వడాన్ని మనం ప్రస్తావిస్తే అది మరి సాక్షాత్తు అసెంబ్లీలో ప్రకటన చేశారని చెప్పి అంటున్నారు బయట. అలాగే అంటే ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా.
అసెంబ్లీలో ఎక్కడ
అంటే కాదు, అంటే పెంచము సినిమా టికెట్ రేట్లు పెంచడం, బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వడం, ప్రీమియర్ షోలకు అనుమతి ఇవ్వడం అని చెప్పి ప్రకటించి ఇప్పుడు ఈ సడలించడం అనేది ఏదైతే ఉందో, అంటే వీళ్ళు ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు
పెంచమని ప్రకటించారు. రైట్ రైట్. అంటే మళ్ళీ last time FDC chairman Dil Raju గారి నేతృత్వంలో కొంతమంది వెళ్ళి కలిసినప్పుడు ఒక కమిటీ వేస్తున్నాం, వాళ్ళు చూసుకుంటారు దీనికి సంబంధించి
అప్పుడు కలిశారు. లేదు లేదు, అవి వేస్తున్నప్పుడు కూడా వీళ్ళు కలుస్తారన్నప్పుడు కూడా ప్రభుత్వం నుంచి అధికారికంగా ఒక ప్రకటన వచ్చింది.
అన్నారు.
ఈ విషయంలో మాత్రం సడలించే ప్రసక్తి లేదు, ప్రభుత్వం దానికి కట్టుబడి ఉంది, పెంచకూడదు అనే నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి అన్నారు. ఇప్పుడు ఇలా సడలించడం అనేది ఇది ప్రభుత్వం తాలూకు విశ్వసనీయతకి సంబంధించిన అంశంగా నేను భావిస్తున్నాను.
సార్ పెంచితే పెంచారంటారు, పెంచనివ్వకపోతే లేదని అంటారు.
అలా కాదు, మీరు అలా కాదండి, అలా కాదు. అంటే పెంపుదలని ఎక్కువ మంది వ్యతిరేకిస్తారు. మీరు ప్రజల మీద ట్యాక్స్ వేయడాన్ని ఎలా సమర్థిస్తారు? కేవలం ఒక నలుగురు ఐదుగురికి లబ్ధి చేకూర్చే దీనికోసం లక్షలాది మంది, కోట్లాది మంది మీద మీరు భారం మోపుతానంటే అది ఎలా సమర్థనీయం అవుతుంది? పైగా మీరు ఇటువంటి ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండడం కోసం ఇలాగ టికెట్ రేట్లు పెంచడం కానీ, ప్రీమియర్ షోలకు అనుమతులు ఇవ్వడం కానీ ఇటువంటి ఏమీ చెయ్యమని చెప్పి ఒకటి పదిసార్లు ప్రకటించి ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు ఇది చేస్తే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు కొంతమంది ప్రతిపక్ష నేతలు విమర్శలు చేస్తున్నారు, ఏంటి అమ్ముడు పోయారా ఏంటని, అలా కాకపోయినా కూడా అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమో ఉదారంగా పెంచి ఇక్కడ మనం పెంచకపోతే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇచ్చి ఉండొచ్చు.
బాగుండదు కదా, అంతే కదా.
కానీ ఇంత చిన్న విషయంలో దాన్ని కట్టుబడి ఉండలేని ప్రభుత్వం భవిష్యత్తులో వాళ్ళు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఏ విధంగా
అంటే చిన్న విషయమే కాబట్టి వదిలేశారేమో,
అలానే కాదు అంటే కరెక్టే, కానీ నాకు అలా అంటే నేను ఒక ఫిల్మ్ జర్నలిస్ట్గా నేను ఈ పెంపుదల నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను.
కట్టుబడి ఉండాల్సిందేముంది సార్, అంటే ఎంటర్టైన్మెంట్ కొన్ని ఉంటుంది కదా.
కానీ మామూలుగా ఆలోచిస్తే 1-2 సార్లు మీ ఈ విషయంలో పెంచే ప్రసక్తి లేదని చెప్పి గట్టిగా ఇది చెప్పి ప్రకటనలు చేసి ఇప్పుడు వెంటనే ఇప్పుడు ఒక రోజు ముందు ఈ విషయంలో సడలింపు ఇవ్వడం అది ఖచ్చితంగా విమర్శలకి దారితీస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
రైట్. శ్రీకాంత్ గారు మీరేం చెప్తారు?
సార్ ఇక్కడ ఒకటి సార్, ఇప్పుడు అవకాశం పెంచుకునే అవకాశం ఇవ్వకపోతే ఖచ్చితంగా.